హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగేష్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు ఒక మిత్రుడు కామెంట్ పెట్టిండు, 25 ఫీట్లు రోడ్డు ఫేసు, 36 ఫీట్లు లోపలికి ఉంది, సౌత్ ఫేసు, ప్లాన్ ఇవ్వరా అని. చూడటానికి అది 100 గజాలు ఉంది ప్లాటు, కానీ వెడల్పు తక్కువ, లోపలికి ఇట్లా ఉండే వరకు సౌత్ ఫేస్ కదండి. ఓకే, చేద్దాం. ఫస్ట్ మనం వచ్చేసి ఒక 6 ఫీట్లు పార్కింగ్ తీసుకుంటామండి. మెయిన్ గేట్ వచ్చేసి ఇక్కడ పెట్టుకోవాలి, 6 ఫీట్లే పార్కింగు. ఇంకా మీకు ఇష్టమైతే తక్కువ చేసుకుంటే 5 ఫీట్లు పెట్టుకోగలిగితే ఇల్లు పెరుగుతుంది ఒక ఫీటు. 6 ఫీట్లు అయితే పెట్టుకోండి, 6 ఫీట్లు పార్కింగ్ పెట్టుకోండి. ఫస్ట్ పోతే దీనికి మనకు 6 ఫీట్లు 25 ఫీట్లు కదండి, ఇక్కడ కొలతలు వేస్తున్నామండి. 25 ఫీట్లలో 6 ఫీట్లు పార్కింగు, ఈ 1 1 18 ఇంచులు, 4 22 ఇంచులు, ఒక 2 ఫీట్లు మనకు ఒక 8 ఫీట్లు పోతుందండి. 8 పోతే 15 పోతే 7, 17 ఫీట్లు మనకు లోపల లోపల గోడలు పోని ఇల్లు వస్తుందండి. ఈ బెడ్రూము మాస్టర్ బెడ్రూమ్కి మీరు కిచెన్కి విండో ఇక్కడ పెట్టుకోండి, సారీ ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ పూజ రూమ్ ఇద్దామండి. ఇక్కడ విండో వచ్చేసి ఇక్కడ వస్తుందండి, చిన్నగానే వస్తుంది విండో, మీకు పెద్దగా రాదు. ఇది 10 × 14, తూర్పు పడమరకి 10 ఫీట్లు, ఉత్తర దక్షిణానికి 14 ఫీట్లు. ఈ ఇంజనీర్ల దగ్గరికి పోతే టక టక వాళ్ళు వాస్తు లేకున్నా సరే ఏం లేకున్నా సరే చేసేస్తే అయిపోతుంది. ఏమో వాస్తు చేయాల్సి వచ్చే మనకేమో. ఈ టాయిలెట్ వచ్చేసి మీకు లోపల లోపల 3.5 వస్తుందండి. సరే 4 ఫీట్లు తీసుకోండి. ఇట్లా బయట బయట 5 ఫీట్ల 6 ఇంచులు, అప్పుడు మీకు 5 ఫీట్లు 2 ఇంచులు వస్తుందండి. 4 4 5 బాత్రూమ్ వస్తుంది, టాయిలెట్ ఇది మీకు. ఇక్కడ వెంటిలేటర్ తీసుకోండి. ఇది రోడ్డు వైపు అండి, రోడ్డు వైపు మనము ఏమి స్థలం ఇవ్వలేదు. ఇక్కడ మీకు 4 ఫీట్లు ఉంటుంది కదా, బీరువా వచ్చేసి మీరు సెల్ఫ్లు కూడా ఈ విధంగా చూపిస్తున్నా చూడండి. బీరువా వచ్చేసి తూర్పు వైపుగా పెట్టుకోండి. పెట్టుకుంటే ఫీటున్నర బీరువా పోద్ది. అప్పుడు మీకు కేవలం ఈ 5.5 పోతే 5.5, ఈ సెల్ఫ్లో ఒక ఫీటున్నర, 6 7 ఫీట్లు పోతే 3 ఫీట్లు ఉంటుందండి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ బాత్రూమ్ అనుకొని 2 ఫీట్లు విండో పెట్టుకోండి. డబ్ల్యూ అంటే విండో, 2 ఫీట్ల విండో వరకే వస్తుంది మీకు. ఇక్కడ సెల్ఫ్లు అనేవి ఈ గోడ చేసుకోండి.
ఇకపోతే డోర్ వచ్చేసి ఇక్కడ వస్తుందండి. బాత్రూమ్కి కూడా డోర్ ఇక్కడ ఇవ్వండి. ఇది వాస్తుకు పర్ఫెక్ట్ అండి. అందు గురించి టాయిలెట్ ఇట్లా ఇవ్వడం జరిగింది. అయితే మనం ఈ పరమటి వైపు గోడ కూడా క్లోజ్ చేస్తున్నాం. దక్షిణము పరమట, దక్షిణం రోడ్డు కాబట్టి పరమటి వైపు గోడ కూడా క్లోజ్ చేస్తున్నాం. ఇక కిచెన్ వచ్చేసి 7 ఫీట్లు 9 ఫీట్లు వస్తుందండి. 10 ఫీట్లు వస్తుంది చెప్తా. 7 10 ఫీట్లు అండి. పూజ రూమ్ వచ్చేసి మీకు 4 x 4 పూజ రూమ్ వస్తుందండి. అయితే మీరు ఈ తూర్పు గోడ నుండి 4 ఫీట్లు గోడ తీసుకున్న తర్వాతనే మిగతా 3 ఫీట్లు కిచెన్లోకి ఆర్సీ చేసుకోవాలి. అయితే పూజ రూమ్కి డోర్ కాకుండా మామూలుగా సింపుల్గా కడప పెట్టుకొని ఒక కటన్ లాంటిది వేసుకోండి. రెక్కలు ఇవన్నీ అంటే మనకు 4 ఫీట్లే కాబట్టి రెక్కలు ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ కూర్చున్నప్పుడు అయినా కూడా ఏం కాదండి. రెక్కలు 2.5 ఫీట్లు పెట్టుకుంటే మీకు రెక్కలు ఫీటు ఫీటు వస్తుంది, ఏం కాదు. పొరపాటున కూడా పూజ రూమ్లో మెట్లు విట్లు ఏం కట్టద్దండి. పీటలు చేయించుకొని పీటల మీద దేవుడి ఫోటోలు పెట్టుకొని పూజ చేసుకోండి. అయితే సింక్ వచ్చేసి మీరు 9 ఫీట్ల నుంచే సింక్ తీసుకోవాలి, ఎందుకంటే ఈ పూజ రూమ్కి టచ్ కావద్దు. ఓకే, మనకు 14 ఫీట్లు అవుతుందండి. మనకు టోటల్గా ఇట్లా చూసుకుంటే ఇక్కడ 6 ఫీట్లు ఇస్తున్నామండి మెట్ల గురించి. ఇటు వాయువులో 6 ఫీట్లు, 14, 20 ఫీట్లు ప్లస్ గోడలు ఒక 2 ఫీట్లు, 22 ఫీట్లు పోతుంది. మనకు 36లో 22 పోతే ఇక్కడ చిన్న మిస్టేక్ అండి. ఇక్కడ మనకు కిచెన్ వచ్చేసి 6 ఫీట్లో వస్తుంది. బెడ్రూము తూర్పు పరమటకు 11, 14 వస్తుందండి. ఎందుకంటే ఇక్కడ ఈ బెడ్రూమ్కి వచ్చేసి మనకు ఈ డోర్ 3 ఫీట్లు పోను, మిగతా 8 ఫీట్ల బెడ్రూమ్ ఇవ్వాలి కాబట్టి మనము అందుకని ఇది పెంచుకోవడం జరిగింది. అప్పుడు మీరు పూజ రూమ్ వచ్చేసి 3.5 4 తీసుకోండి. ఇక్కడ 2.5 ఫీట్లు ఎంట్రన్స్ ఉంటుంది. ఓకే, ఈ బెడ్రూమ్ వచ్చేసి డోరు ఇక్కడ ఈశాన్య భాగంలోనే తీసుకోండి. ఈ బెడ్రూమ్ వచ్చేసి మీకు 8 x 14 వస్తుందండి. 8 ఫీట్లు ఇటు మన తూర్పు పరమటకి, 14 ఫీట్లు ఉత్తర దక్షిణానికి వస్తుంది. అయితే సెల్ఫ్లు వచ్చేసి ఈ గోడకు సెల్ఫ్లు తీసుకోండి. ఇక్కడ 5 ఫీట్లు మనం 4 x 5 toilet ఇస్తున్నామండి.
ఈ బాత్రూమ్కి వచ్చేసి ఇక్కడ వెంటిలేటర్, ఈ 3 ఫీట్లు ఉంటుంది కదా, ఇక్కడ ఈ బెడ్రూమ్కి విండో పెట్టుకోవాలి. ఇక్కడ ఈ పడమర వైపు గోడ అనేది క్లోజ్ ఉంటుంది. ఇక్కడ మీరు సెల్ఫ్లు తీసుకున్న పోయిన ఇది మన ఏది టాయిలెట్ పోయినా 10 ఫీట్లు ఉంటుందండి. బెడ్ వచ్చేసి మీరు ఉత్తర దక్షిణం వేసుకుంటే చిల్డ్రన్ బెడ్రూమ్ కాబట్టి మీకు 4 ఫీట్లు బెడ్ ఉంటుంది, అయినా ఇంకా 4 ఫీట్లు ఓపెన్ ఉంటుంది. ఇట్లా 10 ఫీట్లు కాబట్టి బెడ్ 6.5 ఉంటుందండి. ఈ బెడ్రూమ్ గోడకి ఒక ఫీట్ గ్యాప్ వదిలిపెట్టుకొని అప్పుడు 7.5 అవుతుంది. మీద సెల్ఫ్లో ఒక ఫీటు, ఒక ఫీటున్నర గ్యాప్ ఉంటుంది. లేదు బెడ్ మొత్తం కిందికి వేసుకోండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇకపోతే బ్యాక్ సైడ్ మనకు మెట్లు, ఇక్కడ 3 3 6 మెట్లు తీసుకోండి. ఈ మెట్లు ఇక్కడ మీరు ఏంటంటే ఈ విధంగా అండి, ఇక్కడ టాయిలెట్ వస్తుంది ఒకటి 4 × 6 టాయిలెట్ వస్తుంది. ఈ టాయిలెట్కి డోర్ ఇక్కడ పెట్టుకోండి. అయితే మెట్లు ఈ విధంగా వచ్చి మీదికి పోతాయండి. అయితే మీరు సెప్టిక్ ట్యాంకు హాల్ చెప్పాలి కదండి, ఒక్క నిమిషం. హాల్ వచ్చేసి 9 ఫీట్లు తూర్పు పరమడ, ఉత్తర దక్షిణం 14 ఫీట్లు వస్తుందండి. అయితే మీరు టీవీ పాయింట్ అనేది ఇక్కడ ఒక డోర్ పెట్టుకోండి, ఇక్కడ ఒక డోర్ పెట్టుకుంటే పెట్టుకోండి, లేకపోతే లేదు, మీ ఇష్టం. ఆ డోర్ కూడా సింగిల్గా 3 ఫీట్లు వెడల్పు, 6 ఫీట్లు 11 ఇంచులు హైట్లో సింగిల్ ఫ్రేమ్ చేసుకోండి. ఇక్కడ విండో తీసుకోండి. ఈ టీవీ పాయింట్ వచ్చేసి ఇటు నార్త్ వైపుగా పెట్టుకోండి. మీరు ఏదైనా సోఫా కానీ ఏదైనా వేసుకొని కూర్చోవడానికి కూడా ఇక్కడ కూర్చోవచ్చు, బాగుంటుందండి. ఇక డైనింగ్ అంటే ఇందులోనే హాల్లోనే అడ్జస్ట్మెంట్ కావాలండి. ఇక్కడ వచ్చేసి ఒక టాయిలెట్ తీసుకోండి మెట్ల కింద. సెప్టిక్ ట్యాంక్ వచ్చేసి పడమర గోడ ఇంటి గోడ తగలకుండా మీరు కేవలం 3.5 ఫీట్లు వెడల్పుతోటి ఒక 8 ఫీట్లు తూర్పు పరమడలో 8, ఉత్తర దక్షిణంలో 3.5 ఫీట్లు లోపల లోపల వచ్చే విధంగా ఒక 6 ఫీట్లు అట్లా డెప్త్ తీసుకొని సెప్టిక్ ట్యాంకు పోసుకోండి, లేకపోతే రెడీమేడ్ దొరుకుతుంది తెచ్చి వేసుకోండి. లేకపోతే ఎటు వేసుకున్నా కూడా మీరు ఈ ఇంటి వైపు ఉంది కదండి, ఇంటి వైపు సైడు ఫీటున్నర వదలండి పైప్ లైన్ కోసం. ఈ బోర్ వచ్చేసి ఇక్కడ వేసుకోండి. ఇక వాటర్ సంప్ వచ్చేసి ఇక్కడ ఏదైతే డోర్ ఉందో ఈ డోర్ వదిలేసి ఈ 6 ఫీట్లలో ఆ తూర్పు గోడకి టచ్ కాకుండా ఇంటి గోడకి టచ్ అయినా పర్వాలేదు, ఒక 4 ఫీట్ల వెడల్పుతోటి వాటర్ స్టోరేజ్ సంప్ వచ్చేసి వాటర్ సంప్ ఇక్కడ తీసుకోండి. ఇకపోతే పిల్లర్లు వచ్చేసి ఒకటి, సింపుల్గా అండి, 17 ఫీట్లు ఉంటుంది. 17 ఫీట్లకి 2 పిల్లర్లు ఇచ్చుకుంటే సరిపోతుంది. లేదు మీకు అంత భయం వేస్తే 9 పిల్లర్లు అవుతాయి అప్పుడు. కానీ 6 పిల్లర్లు కూడా సరిపోతాయండి. లేకపోతే 9 పిల్లర్లు తీసుకోండి. ఇట్లా 17 ఫీట్లు ఉంటుంది కాబట్టి 8.5కి 8.5 పిల్లర్ వస్తుంది. ఇట్లా 14 ఫీట్లు ఉంది కాబట్టి మీరు ఫీటు ముఖం వచ్చేసి ఈ విధంగా ఫీటు ముఖం ఇటు పెట్టుకొని 9, 12 ఏమన్నా కానీ ఫీట్ పిల్లర్లే పోసుకోండి. మొత్తం 9 పిల్లర్లే తీసుకోండి. ఈ మన 6 పిల్లర్లు ఇస్తే రాడ్లు కూడా ఎక్కువ వస్తాయి. అదే బ్లాక్ సాయిల్ ఉన్న వాళ్ళైతే, నల్లమట్టి ఏరియా వాళ్ళు, బాగా డెప్త్ పోయే వాళ్ళు అయితేనేమో 6 పిల్లర్లే తీసుకోండి. లేదు అనుకుంటేనేమో 9 పిల్లర్లు తీసుకోండి. అట్లా బాగుంటుంది. గేట్ ఇక్కడ వస్తుందండి. వాటర్ సంపు చెప్పిన, ఇంకేమన్నా మర్చిపోయినామా? ఏం లేదండి. మెట్లు వచ్చి మెట్లు చెప్పినాం. మెట్లు కూడా మీరు ఎక్కువ తీసుకోవద్దండి. ఇక్కడ నుంచి ఈ తూర్పు సైడ్ నుండి మీరు 11 ఫీట్లు, 11 ఫీట్ల నుంచి 11 లేదా 12 ఫీట్లు తీసుకోండి. ఉందని స్థలం అంతా వేస్ట్ చేయకండి. ఇక్కడ మీకు వాష్ ఏరియా అనేది ఈ ఏరియా మొత్తం వాష్ ఏరియా చేసుకోవచ్చండి. ఈ మెట్ల ముందు ఈ ఏరియాలో ఎక్కడ కూడా పూజ రూములు కానీ బాత్రూమ్లు కానీ ఫ్లోరింగ్ ఒకటే లెవెల్ ఉండాలండి ఇంటికి మొత్తం. పార్కింగ్ కూడా కొంతమంది ఏం చేస్తారంటే దక్షిణం ఫేస్ కాదని చెప్పని ఈ ఊడ్చేస్తే ఇటు పోద్దని వాటర్ది నీళ్ళు వచ్చేసి కడిగినప్పుడు బయటకు పోవాలని పెడతారు. తప్పది. ఇక్కడ నీళ్ళు, ఇక్కడ నీళ్ళు, ఇక్కడ నీళ్ళు మొత్తము ఈ మూలకే రావాలి. ఈ మూలకు వచ్చి పైపుల నుంచి బయటకు వెళ్ళిపోవాలి. ఆ విధంగా చేసుకోండి. ఇటువైపు డౌన్ కానీ ఏం చేయొద్దండి. ఇటువైపుకు అటువైపుకు దగ్గర దగ్గర ఒక 2 ఇంచులు డౌన్ ఉండే విధంగా చూసుకోండి. ఇటువైపు నుండి కానీ, ఇటువైపు నుండి కానీ, ఇటువైపు నుండి కానీ ఆ విధంగా చేసుకోండి. పూజ రూమ్లలో బాత్రూమ్లలో హైట్లు బాగా చేయొద్దు. సేమ్ యాక్టివ్గా ఏమన్నా కానీ ఏదైతే ఉన్నదో ఫ్లోరింగ్ లెవెల్, ఆ ఫ్లోరింగ్ లెవెల్కి బాత్రూమ్లు ఉంటే ఒక ఇంచు అర ఇంచు అంతేగాని 3 ఇంచులు 4 ఇంచులు అట్లా పెట్టొద్దండి. ఈ విధంగా కట్టుకోండి, చాలా బాగుంటుంది. ఈ పూజ రూము 3.5 4 వస్తుంది. ఓకే, thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మీరు ఇట్లా చేస్తేనే ముందుకు తీసుకెళ్తారు. చాలామంది చూస్తుండ్రు, పోతున్నారు. ఓకే, thank you అండి. నేను చెప్పటం మర్చిపోయాను మీకు. ఇది చూడండి, ఇట్లా వస్తుంది. వచ్చిన తర్వాత ఈ ఈస్ట్ వైపు, ఇటు నార్త్ వైపు అయితే మీరు 6 ఫీట్ల స్లాబ్ పోసుకోవాల్సి వస్తుందండి. ఈ ఈస్ట్ వైపు వచ్చేసి కేవలం మీరు అగాధం అనవసరంగా మొత్తం స్లాబ్ ఎక్కువ తీసుకొని ఖర్చు చేసుకోవద్దు. కేవలం 3.5 ఫీట్లే స్లాబ్ పోసుకోండి. లేదు 3 ఫీట్లు పోసుకున్నా సరిపోతుంది. 3 ఫీట్లు పోసుకున్నా సరిపోతుంది మీకు. కాబట్టి వేస్టేజ్ అనవసరంగా 5 ఫీట్లు 4.5 అట్లా పోసుకోవద్దు. డబ్బులు వేస్టేజ్ అయిపోతాయి, మేస్త్రికి పోతాయి, మెటీరియల్ పోతాయి. అది మీకు ఉపయోగం కూడా లేదు. ఈ ముందు వైపు ఎవరైనా ఇల్లు కట్టిరంటే వాళ్ళకి బ్యాక్ సైడ్ వస్తుంది కాబట్టి మొత్తం క్లోజ్ చేస్తారు, మీకు వెంటిలేషన్ డౌన్ అవుద్ది. ఈ విధంగా చేసుకోండి. ఇటు 6 ఫీట్ల స్లాబ్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇటైతే మీరు 3 ఫీట్లే తీసుకోండి, నాకు తెలిసి 3 ఫీట్లు సరిపోతుంది. ఓకే, thank you అండి.